హలో ఫ్రెండ్స్, నమస్తే. 195 రూపాయలకి 3 నెలల వ్యాలిడిటీతో జియో బంపర్ ఆఫర్ ప్రకటించింది. ట్రాయ్ ఆదేశాల ప్రకారం టెలికాం కంపెనీలు only voice calling, data plans అందిస్తున్నాయి. ఇందులో భాగంగా జియో కొత్తగా లాంచ్ లాంగ్ వ్యాలిడిటీ అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. కేవలం 195 రూపాయలకి 3 నెలల వ్యాలిడిటీ లభిస్తుంది. ఈ ప్లాన్తో జియో హాట్స్టార్ ఉచితంగా లభిస్తుంది. అయితే జియో సినిమా, డిస్నీ ప్లస్ హాట్స్టార్ విలీనం తర్వాత జియో హాట్స్టార్ కొత్త ఓటీటీ ఏర్పడింది. దాంతో జియో హాట్స్టార్ ఓటీటీ సేవలు రిలయన్స్ జియో ప్లాన్స్తో పాటు అందుబాటులో ఉన్నాయి. మరోవైపు ట్రాయ్ ఆదేశాల మేరకు డేటా లేకుండా కేవలం వాయిస్ కాలింగ్, డేటా కాలింగ్ లభించే రీఛార్జ్ ప్లాన్స్ అందుబాటులోకి వచ్చాయి. ఇందులో భాగంగా జియో కొత్తగా 195 రూపాయల రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. ఇది ఒక లాంగ్ టర్మ్ వ్యాలిడిటీ ప్లాన్. ఈ ప్లాన్తో ఏకంగా 90 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. మొత్తం 3 నెలలకు 15 జీబీ డేటా కూడా ఉంటుంది. అయితే అత్యవసరమైనప్పుడు వినియోగించుకోవచ్చు. డేటాతో పెద్దగా అవసరం లేని వారికి ఈ ప్లాన్ చాలా అద్భుతమైంది. అన్నిటికి మించి ఈ ప్లాన్తో జియో హాట్స్టార్ 3 నెలల పాటు ఉచిత సబ్స్క్రిప్షన్ ఉంటుంది. ఇది కేవలం డేటా ప్లాన్ కానీ 90 రోజుల వ్యాలిడిటీతో ఉంటుంది. క్రికెట్ ప్రేమికులకు బెస్ట్ ప్లాన్ ఇది. 3 నెలల వ్యాలిడిటీతో పాటు 3 నెలల జియో హాట్స్టార్ ఉచితంగా అందుతుంది. అయితే ఈ ప్లాన్తో వాయిస్ కాల్స్ లేదా ఎస్ఎంఎస్లు ఉండవు. జియో హాట్స్టార్ మొబైల్ సబ్స్క్రిప్షన్ 3 నెలలు ఉంటుంది. My Jio app లేదా జియో వెబ్సైట్ లేదా రీటైలర్స్ ద్వారా ఈ ప్లాన్ పొందొచ్చు. ఇతర రీఛార్జ్ వేదికల్లో కూడా లభిస్తుంది. క్రికెట్ ప్రేమికులకి ఈ ప్లాన్ బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే 3 నెలలు ఫ్రీ సబ్స్క్రిప్షన్ అందుతుంది. 15 జీబీ డేటా అయిపోతే యాడ్ ఆన్ డేటా ఉంటుంది. ఇక 949 రీఛార్జ్ కూడా ప్రవేశపెట్టింది. అయితే జియో ప్రవేశపెట్టిన 195 రూపాయల రీఛార్జ్ ప్లాన్ బెస్ట్ ప్లాన్.